వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు. కీర్తనలు తొంభై రెండో అధ్యాయము పదిహేనో వచనము.
పరిశుద్ధుడ ప్రభ, ఈ ఉదయకాలం నీ పాదము దగ్గరకు వచ్చి నేను ఘనపరుస్తున్నాను. ఏమో ప్రభా, ఈరోజు ఉదయం నేను ప్రార్థన చేస్తున్న ఈ ప్రార్థన నీ బిడ్డలు అందరికీ అన్వయించుకోవచ్చో లేదో నాకు తెలీదు. ఇది వ్యక్తిగతంగా నేను చేస్తున్న ప్రార్థనే కాదు, వారి ఇంటిలో ఉన్నటువంటి వారి కొరకు కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. నాయన, కీర్తనకారుడు దావీదు ఎందుకు ఆ కీర్తన రాశాడో నాకైతే తెలీదు. నేను అనుకుంటాను పరిశుద్ధాత్మదేవుడు ఆయన్ని వాడుకుని నాలాంటి వారి కొరకు రాయించారు అనుకుంటాను. ఎందుకంటే తొంభై రెండవ కీర్తన పదిహేనవ వచనంలో వారు ముసలితనములో సారం కలిగి ఉందురు, వారు చిగురు పెట్టి పచ్చగా నుందురు. నా గురించి ప్రవచనంగా తీసుకుని ప్రభా, నా ముసలి కాలంలో నా ముసలితనంలో కూడా నేను సారం కలిగి ఉంటానని, I will still have sap అని. నాయన, ఒక చెట్టు కొట్టేస్తే ఆ మొదలు నుండి నాయన ఆ తడి ఎలాగైతే కారుతుంటుందో అలాగా నేను ముసలివాడినైనా వయసులో పెద్దవాడినైనా నేను ఇంకా సారం కలిగి ఉన్నాను. Yes Lord, I have that sap, that living material in me. జీవింపచేసే జీవించే ఆ తడి నాలో ఉంది. అందుకే నాయన ప్రభా, మీరు యోహాను సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో ఆ మహాపండుగ దినాన్న బిగ్గరగా అరుస్తూ, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎవడో వాడు కడుపులో నుండి జీవజల నదులు పారును అన్నారు. Living waters will flow from within him. అక్కడ చెప్పినప్పుడు ముసలితనం వస్తే తగ్గిపోతారు, ముసలితనం వస్తే వాళ్ళు పక్కన పెట్టేసి మీరే మొత్తం అంతా నడిపించుకోండి అని చెప్పలే. Even in old age they will have sap. ముసలితనంలో కూడా వారు సారం కలుగుందురు. హల్లెలూయా, గ్లోరీ. వారు పచ్చగా నుందురు, చిగురు పెట్టుదురు. ఎస్ లార్డ్, చిగురు నాయనా మేమింకా ఫలిస్తున్నామని, మేమింకా ఫలభరితంగా ఉన్నవారమని బయటికి కనబడుతూ, yes they have saplings or shoots. ఇంకా వారు పచ్చగా ఉండటమే కాదు, భోజనం వారికి వారు తయారు చేసుకోవటమే కాదు, ఆహాహా, ఎంత గొప్ప మాటలు ప్రభా. ఈ ఉదయం నా గురించి నువ్వు ప్రవచిస్తున్నప్పుడు, ఈ ఉదయం నా గురించి నువ్వు ప్రవచిస్తూ ఉంటుండగా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఈ ప్రవచనం నీ బిడ్డలకు కూడా నెరవేరబడునుగాక. May they have life in them. వారిలో జీవం కలుగునుగాక. వారిలో ఇంకా పచ్చదనం కలిగి చిగురు పెట్టుదురుగాక. అయిపోయింది మా సంగతి అనుకుంటున్నటువంటి డిప్రెషన్లో ఉన్నటువంటి వారికి నాయన ఇప్పుడే ఈ ప్రార్థన ద్వారా వారు చిగురించుదురుగాక. Thank you Lord. ఈ ప్రార్థన మీరు ఆలకించారు. నాకు చూపిస్తున్నటువంటి దర్శనాన్ని బట్టి ప్రభా, నీ బిడ్డలు చిగురించటం మీరు నాకు చూపిస్తున్నారు కనుక అది తప్పకుండా నెరవేరబడునుగాక. నీ చేతులకి నీ బిడ్డలను అప్పచెప్పుకుంటూ యేసు ప్రభుల వారితో తోడుగా ఉండి యేసు ప్రభుల వారిని కలుగున్నటువంటి వారు వృద్ధాప్యంలో కూడా వారు సారం కలిగి ఉందురు, వారు పచ్చగా నుందురు, చిగురు పెట్టుదురు. యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.